అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు, జనసేన పార్టీ నెల్లూరు జిల్లా సీనియర్ నాయకుడిని. ఈరోజు నెల్లూరు నగర కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో అనేక మంది ఆనాడు జగన్మోహన్ రెడ్డి కొంతమందికి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి సచివాలయ వ్యవస్థలో చేరి చాలామందిని టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, వారందరి పెన్షన్లు తీసివేశారు. వాళ్ళందరూ అర్హులైన వారు కొంతమంది ఉన్నారు. వారందరిని గుర్తించి నెల్లూరు కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అయ్యా, తప్పకుండా అర్హులైన వారికి వచ్చే నెల నుంచి పెన్షన్లు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సచివాలయ వ్యవస్థలో చెప్పి అర్హులైన వారి ఇంటింటికి పోయి వారికి పెన్షన్లు ఇస్తామని చెప్పడం కమిషనర్ చెప్పారు. అదేవిధంగా టిడ్కో గృహాలు, ఈరోజు టిడ్కో గృహాలకి 2018లో దాదాపు 25,000 రూపాయల చొప్పున ఆనాడు ఆ ప్రభుత్వం అప్పుడు కట్టారు. ఇంతవరకు వాళ్ళకి టిడ్కో గృహాలు ఇవ్వలేదు. మేము ఒకటే మాట చెప్పినప్పుడు తప్పకుండా వచ్చే నెల నుంచి అర్హులైన వారు, డబ్బులు కట్టిన వారు ప్రతి ఒక్కరికి అలాట్ చేస్తామని చెప్పి కమిషనర్ చెప్పారు. అంతేకాకుండా క్రిస్మస్ సందర్భంగా నెల్లూరు నగరంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్ని చర్చిలు ఉంటాయి, వాడలు ఉంటాయి. పారిశుద్ధ కార్మికులు వచ్చి వాడిని క్లీన్ చేయాలని చెప్పడం జరిగింది. వెంటనే వాటిని కూడా చేయిస్తా అని చెప్పి కమిషనర్ చెప్పారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో అర్హులైన వారు అందరికీ తగు న్యాయం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ అర్హులైన వారికి అన్ని విషయాల్లో ప్రభుత్వం సపోర్ట్గా ఉంటుంది. ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఈరోజు కొంతమంది నాయకులు మైకులు దొరికాయని చెప్పి ఇష్ట ప్రకారం ప్రభుత్వం మీద లేనిపోయిన మాటలు చెల్లుతూ ఉన్నారు. వారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీకు తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు. ఈరోజు 6 నెలలు పూర్తయింది ప్రభుత్వం. 6 నెలలు పూర్తయి పెన్షన్ల విషయం కావచ్చు, ఈరోజు రోడ్లు మరామతుల విషయంలో కావచ్చు, ప్రభుత్వం అన్ని విషయాల్లో ముందుకు పోతా ఉంది. మీరు ఒక్కసారి గుర్తించండి. మీ ప్రభుత్వం వచ్చినప్పుడు సంవత్సరం రోజుల వరకు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల్లో ప్రభుత్వం ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు 24 గంటలు ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు, ప్రభుత్వ సమస్యల మీద పనిచేస్తున్నారు. అది మీరు గుర్తించాలని ఈ సందర్భం తెలియజేస్తూ.